ఇప్పుడు టికెట్ పెంచడం అనేది ఎందుకు?
హ్మ్.
ఫస్ట్ ఆ ప్రశ్నకి సమాధానం నాకు చెప్పమానండి.
హ్మ్.
నేను ఇప్పుడు కాదు, ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పోరాడుతున్నాను. చిరంజీవి గారి సినిమా టికెట్ పెంచిన రోజు నుంచి మో- పోరాడుతున్నాను నేను.
ఓకే.
ఎందుకు టికెట్ రేట్ పెంచుతారు?
హ్మ్.
ఇప్పుడు ఎందుకు పెంచకూడదు అనేది నేను నా పాయింట్ ఏంటంటే, నేను సినిమా తీశానండి. ఓ సినిమా తీస్తే నాకు మూడు వందల థియేటర్లు, నాలుగు వందల థియేటర్లు మ్యాక్సిమం అండి ఇచ్చేది.
హ్మ్.
అది కూడా రావు, సినిమా ఆడకపోతే నో షోలు పెడతా ఉంటాయి.
హ్మ్.
అదే ఒక పెద్ద హీరో సినిమా, ఎక్స్ ఎవరి పేర్లు వద్దు, ఎవరిదైనా కానీ రెండు వేల థియేటర్లు తక్కువ పడవండి.
హ్మ్. ఆ! సో, ఎలా?
అంటే మూడు వందల థియేటర్లో నాకు స్క్రీన్లో నాకు వచ్చే డబ్బుకి రెండు వేల స్క్రీన్లో వచ్చే డబ్బుకి తేడా ఉంది కదండి.
అవును.
నేను మళ్ళీ బి అండ్ సిలో ఆడుకుంటూ వెళ్తే కానీ నాకు ఆ డబ్బులు రికవర్. ఈ ఒకే రోజు నీకు మీకు వచ్చేస్తాయి, సండే కల్లా వచ్చేస్తాయి, సండే మండే కల్లా మీ డబ్బులు వస్తాయి.
హ్మ్.
ఇంకా మీరు ఎంత లాభాలు పొందుదామని రేట్లు పెంచుతున్నారు? ఎవరి కోసం?
హ్మ్.
ప్రజల కోసం అంటారు, ప్రేక్షకులు మా దేవుళ్ళు అంటారు, మా ఫ్యాన్స్ నా అభిమానులే నా మా- మా దేవుళ్ళు అంటారు.
అవును.
అభిమానులే కదా మూడు రోజులు చూసేది, అభిమానులను దోసుకు తింటాం కదా ఇది.
అవును. అవును. <chuckles>
ఆ టికెట్లు పెంచడాన్ని గురించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు నుంచి ఇండస్ట్రీకి మంచి చేయాలనుకుంటే టికెట్ పెంచడాన్ని ఆపమానండి. నేను నేను పర్సనల్గా చెప్తున్నా, టికెట్ ఏ సినిమాకి పెంచకూడదు.
ఓకే. హ్మ్.